టీడీపీ బీజేపీ పొత్తు ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా సీట్లకు సంబంధించి బీజేపీ టీడీపీ పొత్తు గత కొద్ది కాలంగా నానుస్తూ వస్తూ ఉన్నారు. chandrababu నాయుడు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాతో భేటీ అయిన తర్వాత ఈ పొత్తుకు సంబంధించి ఇరు పార్టీ నేతలు ఎవరూ కూడా ఎటువంటి కామెంట్స్ కూడా చేయలేదు. అందరూ అనుకున్నారు టీడీపీ జనసేన పొత్తు ఉండదు అనుకున్నారు. కానీ టీడీపీ జనసేన పొత్తు దిశగానే అడుగులు పడుతున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. ఇప్పటివరకు మనకున్న సమాచారం ప్రకారం బీజేపీ టీడీపీ ముందు పది అసెంబ్లీ స్థానాలు, ఏడు ఎంపీ స్థానాలు ఇవ్వాలని ప్రపోజల్ పెట్టినట్టుగా తెలిసింది. అయితే దానికి టీడీపీ మాత్రం ఒక నాలుగు నుంచి ఐదు ఎమ్మెల్యే స్థానాలు, ఒక మూడు ఎంపీ స్థానాలు ఇవ్వటానికి అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా ఈ పొత్తుకు సంబంధించి కూడా ఒక తుది దశకు వచ్చినట్టుగా, చర్చలన్నీ కూడా తుది దశకు వచ్చినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. ఇవాళ రేపట్లో అంటే మరొక రెండు రోజుల్లో దీనికి సంబంధించి ఇరు పార్టీల నుంచి అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే గనక జరిగితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి ఏ విధంగా బరిలో దిగాయో అదేవిధంగా ఈసారి కూడా ఎన్నికల బరిలో దిగటానికి సన్నద్ధమవుతూ ఉన్నారు. ముఖ్యంగా టీడీపీ కూటమి అయితే ఒకటే బిలీవ్ చేస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎటువంటి రిజల్ట్ అయితే వచ్చాయో అదే విధమైన రిజల్ట్ ఈసారి ఎన్నికల్లో రాబోతుంది అనేది అయితే టీడీపీ జనసేన కూటమి అయితే భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి బీజేపీ గనక తోడైతే ఒక యాడాన్గా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉంటే ఎన్నికల్లో కూడా కాస్త పాజిటివ్ రిజల్ట్ తెచ్చుకోవచ్చని chandrababu నాయుడు భావిస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. మరొక వైపు జనసేన రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల ఇరవై నాలుగులో ఓట్ పర్సంటేజ్ చాలా వరకు పెరిగిందనే చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగులో దాదాపుగా ఆరు శాతం ఉన్న ఓట్ పర్సంటేజ్ ఇప్పుడు దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు శాతం ఓట్ పర్సెంట్ వరకు కూడా పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అదే గనక జరిగితే ఇప్పటికే టీడీపీకి స్వతహాగా ముప్పై ఎనిమిది శాతం ఓట్ పర్సెంట్ ఉంది. దానికి తోడు మరొక పన్నెండు శాతం జనసేన ఓట్ పర్సెంట్గానే తోడైతే దాదాపుగా యాభై శాతం ఓట్ పర్సెంట్ అయితే టీడీపీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. బీజేపీకి జీరో పాయింట్ ఫైవ్ నుంచి ఒక శాతం వరకు ఓట్ పర్సెంట్ ఏపీ వ్యాప్తంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దాదాపుగా యాభై నుంచి యాభై రెండు శాతం ఓట్లయితే ఈ కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం chandrababu నాయుడు భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ సీట్ల గెలుపు మీద చాలా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. నూట పది నుంచి నూట ఇరవై స్థానాల వరకు కూడా కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది అయితే వీళ్ళు భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వాన్ని అయితే ఫామ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. మరొక వైపు జనసేనకి ఇరవై నాలుగు స్థానాలు మాత్రమే కేటాయించడం తొలిత నుంచి కూడా news eighteen చెప్తూ ఉంది. జనసేనకి ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు కేటాయిస్తారని కూడా మొదటి నుంచి కూడా news eighteen చెప్తూ ఉంది. అదేవిధంగా chandrababu నాయుడు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలతో పాటు మూడు ఎంపీ స్థానాలను కేటాయించారు. అందులో ఈ ఇరవై నాలుగులో కూడా ఒక అసెంబ్లీ స్థానంలో మళ్ళీ టీడీపీ క్యాండిడేట్నే నిలబెట్టబోతున్నారు. ఒకటి కాదు, దాదాపుగా రెండు స్థానాల్లో మనం చూసుకోవచ్చు. కొనతాలను కూడా టీడీపీ క్యాండిడేటే, టీడీపీ నుంచే ఉన్నారు ఆయన, ఆయన్ని జనసేన బీఫామ్ మీద నిలబెడుతూ ఉన్నారు. మరొక వైపు రాజమండ్రి విషయానికి వస్తే రాజమండ్రి జనసేన క్యాండిడేట్ను కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. అతను కూడా స్పష్టమైన సంకేతాలు వెళ్ళాయి. దానికి సంబంధించి ఆయన కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికైతే ఇరవై రెండు స్థానాల కిందే మనం అనుకోవాలి జనసేన నుంచి. అయితే ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అయితే pawan kalyan ప్రకటించారు. తను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారనే దానికి సంబంధించి మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. మనకి జనసేన శ్రేణుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం మాత్రం pawan kalyan ఎక్కడి మొత్తం సీట్ల సర్దుబాటు అంతా అయిపోయిన తర్వాత తను ఎక్కడి నుండి పోటీ చేయాలనే దాని మీద ఒక క్లారిటీ తెచ్చుకుంటారు అనేది అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం భీమవరం నుంచి ఎమ్మెల్యే స్థానంలో పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. కాకినాడ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒక దగ్గర ఎమ్మెల్యేగా, మరొక దగ్గర ఎంపీగా pawan kalyan ఈసారి నామినేషన్ వేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ఈసారి ఎన్నికల్లో వెళ్ళబోతున్నాయనేది మాత్రం దాదాపుగా కల ఖరారైంది. మరొక మూడు నాలుగు రోజుల్లో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.